కోడిగుడ్డుతో ఎన్ని వెరైటీలు చేసి తిన్నా కూడా అసలు బోరు కొట్టదు కదా. నోరు బాలేనప్పుడు వేడన్నంలో వెల్లుల్లి కారం కలుపుకొని వేగిన గుడ్డు ముక్క నంచుకొని తింటుంటే ఆహా, నోరు ఊరుతుంది కదా. మరి చాలా సింపుల్ గా ఎలా చేయాలో చూసేయండి. ముందుగా మిక్సీ జార్లోకి 2 వెల్లుల్లి గడ్డలని పొట్టు తీసి వేసుకోవాలి. 2 స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ జీలకర్రను వేసి ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. నెక్స్ట్ గ్యాస్ పైన కడాయిలో ఆయిల్ ని వేడి చేసి ఆవాలు, జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకును కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఒక ఉల్లిపాయ ముక్కలను వేసి లైట్ గా ఫ్రై చేసుకుని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా మీడియం ఫ్లేమ్ లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని 4 ఎగ్స్ ని పలగొట్టుకొని వేసుకోవాలి. ఎన్ని ఎగ్స్ వేస్తామో దాన్ని బట్టి ఉప్పు కారం మీ టేస్ట్ కి తగ్గట్టుగా మిక్సీ పట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ ని కదపకుండా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసి 2 నిమిషాల తర్వాత ఎగ్స్ ని తిప్పుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం మీడియం ఫ్లేమ్ లో మూత పెట్టేసుకుని ఆ తర్వాత ఎగ్స్ ని కొద్దిగా ఇలా పీసెస్ గా ఇలా కట్ చేసుకోవాలి. ఎగ్స్ ని ఒక సైడ్ అని వెల్లుల్లి కారం ని ఇలా సైడ్ కి వేసుకుని ఒక నిమిషం పాటు ఆయిల్ లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ కి వెల్లుల్లి కారం బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి.
మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
లాస్ట్ లో కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే సేమ్ ప్రాసెస్ లో ఉడకపెట్టిన ఎగ్స్ తో వెల్లుల్లి కారం కూడా ఎలా చేయాలో లింక్ కింద ఇచ్చాను చూడండి. మరి నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.